Shri గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశిలోకి వస్తాయండి. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకు ఈ జూలై మాసం ఈ రాశిలో ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకు ఈ సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం బాగుంది. ఈ సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారి గ్రహ సంచారం బాగుంది, గతంలో కంటే బాగుంది. గతంలో అంటే ఒక గత మూడు నెలలుగా చాలా బాధపడుతున్నారండి కుంభరాశి వారు. అంటే శారీరకంగా మానసికంగా చాలా బాధపడుతున్నారు. ఆ బాధలు, కష్టాలు, కన్నీరు మబ్బు వీడినట్లు విడిపోయిన చెప్పుకోవచ్చు. అయితే కుటుంబ సఖ్యత బాగుంటుంది, భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది, ప్రేమానురాగాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు చిన్న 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 మాట పట్టింపులు వస్తాయి. దాన్ని మాత్రం మీరు పెద్ద చేసుకోకూడదు. దయచేసి చిన్న చిన్న మాట పట్టింపులు మీరు పెద్ద చేసుకోవద్దు. అలాగే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు గతంలో ఏదన్నా ఏదన్నా చిన్న చిన్న గొడవలు వచ్చి విడిపోతే, అదే మనస్పర్ధలు వచ్చి విడిపోతే మీరు కూడా కలుసుకునే అవకాశం ఉంది. ఇకపోతే మీ సంతానం కూడా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త వహించండి చాలు. ప్రయాణ విషయంలో జాగ్రత్త. ధనం మాత్రం సమయానికి చేతికి అందుతుంది. ఆర్థిక లావాదేవీలు అయితే పూర్తవుతాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. అలాగే విందు వినోదాలు పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు, విలువైన వస్తువులు కొనుక్కుంటారు, శుభకార్యాలు పాల్గొంటారు. శుభమూలక ధనం ఏమో అవుతుంది. అయితే అనవసర ఖర్చులు ఉంటాయి, అధిక ఖర్చులు ఉంటాయి, వాహన రిపేర్లు, ఇంట్లో రిపేర్లు ఇవన్నీ ఉంటాయి. ఇకపోతే పెట్టుబడి విషయం మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడి పెట్టుకోండి. ఏదన్నా దేని మీదైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు కాస్త ఆలోచించండి. అంటే పెద్ద అమౌంట్లు చేసేటప్పుడు, లేదంటే కొంచెం మంది అనుభవజ్ఞ సలహా తీసుకుంటే మంచిది. అనుభవజ్ఞ సలహా తీసుకోండి. ఇక బంధువర్గం వారు, మిత్రవర్గం వారు వారి యొక్క సహాయ సహకారం మీకు అందిస్తారు. పాత మిత్రులను కలుసుకుంటారు. వారితో సంభాషణ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దూర తీరాలు వెళ్తారు, తీర్థయాత్రలు వెళ్తారు. అలాగే దైవ కార్యంలో పాల్గొంటారు. దైవ సంబంధించిన పనులన్నీ చేపడతారు చక్కగానే. అయితే విదేశాల్లో ఉన్న వారికి బాగుంది, విదేశాల్లో ఉన్నవారికి బాగుంది, విదేశాల్లో వెళ్ళే వారికి కూడా బాగుంది. ఎందుకంటే విదేశాల్లో కొంతమందికి జాబులు లేవండి. అయితే ఇప్పుడు మీరు ప్రయత్నం చేసుకుంటే తప్పకుండా జాబులు రావడానికి అవకాశం అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే జాబులు ఇచ్చే వెళ్ళడానికి కూడా, జాబులు రీత్యా చదువు రీత్యా వెళ్ళేవారు కూడా బాగుందండి, ప్రయత్నం చేయండి. ఇకపోతే జీవన విధానం బాగుంది, అంటే జీవన వృత్తి బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది, చక్కగా ఉంటుంది. మీ ఆ వృత్తిపరంగా బాగుంటుంది.
మీ స్కిల్ బయటపడుతుంది. ఇక ఈ స్థిరాస్తి విషయంలో కొనుక్కొస్తారు. అలాగే కోర్టు వ్యవహారంలో వారు కూడా తీర్పు మీకు ఫేవరబుల్గా వస్తుంది. ఈ మాసం ఏదైనా కుంభరాశి వారికి వ్యవహార జయం, శత్రు జయం, కార్యజయం, సంకల్ప సిద్ధి. మీరు ఏదైనా సరే దృఢ సంకల్పంతో ఉండండి, సంకల్పం పెట్టుకోండి. నేను ఇది చెయ్యగలను, సాధిస్తాను, సంపాదిస్తాను, ప్రయత్నం చేస్తాను అని పెట్టుకుంటే తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. ఇందులో కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారు, బద్ధకస్తులు. ఆ బద్ధకస్తులు కూడా బద్ధకాన్ని విడనాడితే, ప్రయత్నం చేస్తే మీరు సక్సెస్ అవుతారు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, షేర్ మార్కెట్ వరకు బాగుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ బాగుంది. అలాగే కళారంగంలో వారు అంటే సినిమా టీవీ రంగంలో వారికి బాగుంది, అన్ని రకాల డిపార్ట్మెంట్కి బాగుందండి. మంచి సువర్ణ అవకాశాలు కూడా వస్తాయి. చక్కగా దాన్ని ఉపయోగించుకోండి, మీరు దాన్ని ఉపయోగించుకోండి. రాజకీయ నాయకులకు బాగుందండి, ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, మంచి మంచి కార్యాలు చేపడతారు, గౌరవాలు లభిస్తాయి మీకు. కాకపోతే ధనం మంచి నెల అవుతుంది, మీకు తెలియని శత్రువులు ఉంటారు. ప్రయాణ విషయంలో జాగ్రత్త, ఆరోగ్య విషయంలో జాగ్రత్త. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది, జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయి. ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉద్యోగస్తులు కూడా బాగుందండి, చాలా బాగుంది. మీకు ప్రమోషన్తో కొన్ని బదిలీ రావచ్చు, స్థల మార్పు కనిపిస్తుంది, స్థానచలనం ఉంది, గృహ మార్పు ఉంది. అలాగే మీ శాలరీస్ పెరుగుతాయి. ఇక పై అధికారులతో ప్రశంస పొందుతారు మీరు. తోటి సహోద్యోగులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు, మీ సలహా తీసుకుంటారు. చదువుకునే విద్యార్థి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీకు బాగుందని చక్కగా చదువుతారు. అయితే చదువుకునే విద్యార్థి విద్యార్థులు సరస్వతీదేవి ఆరాధన, సరస్వతీదేవి స్తోత్రాలు, హయగ్రీవ స్వామి ఆరాధన, హయగ్రీవ స్వామి స్తోత్రాలు చదువుకోండి, మీ చదివింది గుర్తుంటుంది. ఇక వివాహం అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు ఉంటే వివాహ ప్రయత్నం చేసుకోండి. ఇక ఇందులో అరవై సంవత్సరాలు పైబడ్డ వారు ఎవరైనా ఉంటే, ఈ కుంభరాశిలో అరవై సంవత్సరాలు పైబడ్డ వారు ఎవరైనా ఉంటే మాత్రం మీరు ముఖ్యంగా ఆరోగ్య విషయంలోనే జాగ్రత్తగా ఉండాలి, ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఇతరుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని ఏమి తోలనాడవద్దు. అలాగే ఈ కుంభరాశిలో ఉన్న వారు అందరూ కూడా దయచేసి బ్రాహ్మణుల్ని, గురువుల్ని, పెద్దలని గౌరవించండి, వారితో మర్యాదగా ప్రవర్తించండి, వారిని గౌరవించండి.
దూషణ చేయవద్దు దయచేసి. ఎందుకంటే కుంభరాశి వారు ఏం నరసంలో ఉన్నారమ్మా, చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి, ఇతరుల విషయం జోక్యం కలిగించుకోవద్దు. మీ జీవనం మీరు చూసుకోండి అమ్మా, చాలు. నేను చెప్పిన ఈ పరిహారాలు కేవలం మీకు నలభై పర్సెంట్ పనిచేస్తుంది. మిగతా అరవై పర్సెంట్ మీ జన్మజాతకం, మీ జన్మలగ్నం, మీ జన్మలగ్నం నుంచి ఉన్న యొక్క గ్రహాల యొక్క పరిస్థితి, మీకు జరిగే దశ అంతర్దశ బట్టి ఉంటుందమ్మా. ఎందుకంటే ఈ రాశి ఫలాలు అందరికీ జరగాలని రూల్ లేదు, జరగకూడదని రూల్ లేదు. కొంతమంది కాల్ చేస్తారు, గురుగారు మీరు చెప్పినవి బాగున్నాయండి, రాశి ఫలాలు మాకు జరిగినాయండి, పరిహారాలు బాగున్నాయని కొంతమంది. గురువుగారండి నాకు మీరు చెప్పినవి జరుగుతా లేదండి, ఏదో చెప్తున్నారు కొంతమంది కాల్ చేస్తారు. అందుకని మీరు నా వీడియో చూసి వీక్షణ తప్పకుండా చూడండి. తప్పకుండా మీరు మీ యొక్క జాతక పరిశీలన చేయించుకోండి. మీరు సమస్యలు ఉన్నవారు ఎవరైనా ఉంటే జాతక పరిశీలన చేయించుకోండి. ఒకసారి చేయించుకుని మీకు కావాలంటే కింద నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేయండి. మీకు తగిన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ కుంభరాశి వారు నేను చెప్పిన పరిహారం చేసుకుంటే ఈ మాసం అంతా మీకు బాగుంటుంది. అది ఏమిటి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో వినాయక చవితి, గణపతి నవరాత్రులు, చక్కగా నవరాత్రులు గణపతి స్వామిని ప్రార్థించుకోండి, ఆయనకి అష్టోత్తర పూజలు చేయించుకోండి, అభిషేకాలు చేయించుకోండి, అలాగే ముఖ్యంగా హోమాలు చేయించుకోండి అమ్మా. ఎందుకంటే ప్రతి దేవాలయాల్లో కూడా ఈ నవరాత్రులు కూడా గణపతి లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది. దయచేసి చేయించుకోండి. ఎందుకంటే మనకి ఏ పని ముందుకు వెళ్ళాలన్నా గణపతి స్వామి యొక్క అనుగ్రహం ఆశీస్సు ఉంటే కానీ మన పనులు ముందుకు వెళ్ళవు. మనకి గణపతి స్వామిని పట్టుకోండి, ఆయన ప్రార్థించుకోండి, ఆయన స్తోత్రాలు చదువుకోండి చక్కగానే. అలాగే అన్నదానాలు కూడా జరుగుతాయి ప్రతి చోట కూడా, ప్రతి వీధిలో ఆ అన్నదానంలో పాల్గొనండి. అలాగే అన్నదానం మీ వంతు సహాయం కూడా చేయండి అన్నదానం నిమిత్తం. అలాగే మీరు శివాలయంలో ఒకసారి అభిషేకం చేయించుకోండి. అలాగే ఒక శనివారం శని భగవానికి అభిషేకం చేయించుకోండి. వీలైతే ఏదన్నా పుణ్యక్షేత్రం వెళ్ళి, అది శని భగవాని యొక్క క్షేత్రం వెళ్ళి అక్కడ శని భగవానికి తైలాభిషేకం చేయించుకోండి వీలైన వారు. లేదంటే మీ ఊర్లోనే దగ్గరలో శివాలయంలో నవగ్రహాల దగ్గర శని భగవానికి పూజ చేయించుకోండి, అభిషేకం చేయించుకోండి చాలు. తర్వాత ముఖ్యంగా మీరు వీలైతే దేవాలయంలో కానీ ఇంట్లో కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. దేవాలయంలో కానీ ఇంట్లో కానీ చక్కగా ఏదో మీకు ఉన్నంతలో, మీ శక్తి ఉన్నంతలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకొని ఏదో నలుగురికి కాస్త భోజనం పెట్టండి. ఇక మూగజీవులకు ఆహారం పెట్టండి.
గోవుకి గడ్డి పెట్టండి, కాకులకి తీపన్నం పెట్టండి, పిచ్చుకలకు ధాన్యం వేయండి, పావురాలకి జొన్నలు వేయండి, కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి. ఎవరన్నా మీకు భిక్షగాళ్ళు దొరికితే ఆ భిక్షగానికి కాస్త ఏదో పండు ఫలం ఇవ్వండి, ధనాన్ని ఇవ్వండి. ఇకపోతే ముఖ్యంగా ఈ మీరు మీకు ఎప్పుడైనా ఈ పారిశుద్ధ కార్మికులు తారసపడితే, ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులు, ముఖ్యంగా శనివారం, ఏ రోజున పర్వాలేదు, ముఖ్యంగా శనివారం పారిశుద్ధ కార్మికులు మీకు తారసపడితే వారికి ఒక పండో ఫలమో ఇచ్చి చేతిలో ఎంతో కొంత ధనం పెట్టండి, లేదంటే కడుపు నిండా భోజనం పెట్టండి, అంతే చాలు. ఇక నేను చెప్పిన పరిహారం చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.